హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వచ్చేసి ఇది ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేస్తున్నా నేను. ఈ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి మనం తొందరగా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. అయితే ఇప్పుడు ఇది దీనికి లైనింగ్ వేయటం లేదు, డిజైన్ కలంకారీ డిజైన్ కదా, దీనికైతే లైనింగ్ వద్దన్నారు. స్పీడ్గా మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలాంటి టిప్స్ పాటించాలో చెప్తాను ఈ వీడియోలో. ఫస్ట్ మనం బ్లౌజ్ అనేది త్వరగా కట్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ నడుము లూజ్ అయితే చెక్ చేసుకోవాలి అది బ్లౌజ్కి. అయితే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇదిగో చూడండి, ముప్పై సైజు అనమాట, ముప్పై సైజు. అలాగే నెక్ వచ్చేసి స్క్వేర్ నెక్. ఇప్పుడు మనం నడుము కొలత అయితే చూసేసుకున్నాము. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఎప్పుడైనా మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఇట్లా హ్యాండ్స్ కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది, త్వరగా బ్లౌజ్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇట్లా మనకి కింద మడత పట్టి అనమాట. ఇది ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఇట్లా పట్టి మడత వేసుకోవడానికి చేతి పని చేసుకోవడం కోసం అది పెట్టాను. చిన్న పట్టి కావాలంటే వన్ ఇంచ్ సరిపోయిద్ది, కొంచెం పెద్దదైతే వన్ అండ్ హాఫ్ అనమాట. ఇలాగా చేయి తిరిగేసి ఇలా పెట్టేసుకోండి. ఇలా మనకి ఇక్కడ పట్టుకొని ఈ వేలుతోటి ఇలా పట్టేసుకొని ఇలా పట్టుకున్నాము అని అంటే మనకి క్లాత్ ఎక్కడ వరకు లూజ్ సరిపోయిద్దో అంతైతే వచ్చేసిద్ది. ఇలాగా ఇది కలర్ వైట్ ఉంది కదా, కనపడుతుందో లేదో, ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్ మార్కింగ్ అయితే అయిపోయింది. మార్కింగ్ వేసుకున్నట్టే ఇలా అయితే కట్ చేసుకోండి. దీన్ని పక్కన పెట్టేసి ఇక్కడ సెంటర్లో ఒక డాట్ ఇచ్చేయండి. అయితే ఇక్కడ కట్ చేసేటప్పుడు ఇలా కట్ చేసుకోండి. ఇలాగా ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చంక లోతు తీసుకోవాలి. లైనింగ్ బ్లౌజ్కి అయితే నేను ముందే లోతు తీయను, ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి చంకలోతు అనేది తీసుకుంటాను. ఇలాగా ఇలాగా ఇప్పుడు చంకలోతు కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనం దీంట్లో ఏమీ మార్చేది ఏమీ లేదు క్లాత్ని. బ్యాక్ పార్ట్ కూడా ఇలాగే ఉంచేసుకొని క్లాత్ అనేది కొంచెం మనకి పైకి జరుపుకోవడమే. కింద హ్యాండ్స్ కట్ చేసాం కదా, ఇటువైపు వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. అయితే బ్యాక్ పార్ట్కి ఈ బ్లౌజ్ అనేది కొంచెం పొడవు పెట్టమన్నారు. ఈ బ్లౌజ్ అనేది మనకి ఎప్పుడు రిపీటెడ్గా వచ్చే బ్లౌజ్ అనమాట. ప్రతి డే మంత్ ప్రతి నెల నాలుగైదు బ్లౌజులు అయితే ఉంటూ ఉంటాయి వీళ్ళవి.
అందుకని ఎప్పుడు ఆ జాకెట్ కూడా ఒకటే ఉండిపోయిద్ది అనమాట ఇక్కడ నా దగ్గరే. ఇలా నడుము లూజ్ కొలుచుకొని ఇలా ఒక గీత కొట్టేసుకోండి, ఎక్స్ట్రా ఒక గీత కొట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇదనేది పొడవు పెంచుకున్నాం. పొడవు పెంచుకున్నప్పుడు మనకి నెక్ అనేది వాళ్ళు దించమనలేదు కదా, నెక్ కూడా కిందకి పెట్టాలి అని అంటే మనం ఇక్కడి నుంచి మార్కింగ్ వేసుకోవాలి, ఇలా వేసుకోవాలి. వాళ్ళు నెక్ డీప్ అయితే దించమనలేదు, ఓన్లీ పొడవు మాత్రమే పెట్టమన్నారు కాబట్టి ఇట్లయితే మార్కింగ్ చూసుకోండి, ఇక్కడికి ఉంది. ఇప్పుడు మనం వాళ్ళు పెట్టమని ఎగస్ట్రా పొడవుని ఇక దీన్ని మనం వదిలేసేసి ఇలాగా ఇట్లా స్ట్రైట్గా గీత కొట్టేసేయండి. ఇప్పుడు నెక్ వెడల్పు అయితే డీప్ అయితే ఇది, బ్లౌజ్ పొడవు అయితే పద్నాలుగు ఉంది. మనకు పొడవు పెట్టమన్నారు పదిహేనున్నర, ఇటు పావు ఇటు పావు ఖర్చులకు పోను పదిహేను ఇంచుల పొడవు అయితే వచ్చేసింది. ఇప్పుడు చంకడి డౌన్ అనమాట. చంక డౌన్ కూడా ఇక్కడి నుంచి పెడుతున్నా, ఇలాగే పెట్టుకోవాలి. ఇక్కడి నుంచి పెట్టామంటే చంక అనేది కిందకు వచ్చేసింది, బ్లౌజ్ కుదరదు. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనకి ముప్పై సైజు నడుము కాబట్టి ఐదు ఇంచులు ఫుల్ షోల్డర్ అనమాట. ఇది ఫుల్ షోల్డర్కి ఇట్లా ఐదు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఐదు ఇంచులకి ఇక్కడ కూడా మార్కింగ్ వేసి ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసి ఇక్కడ ఒకటిన్నర ఒకటిన్నరకి ఇట్లా రౌండ్గా మార్కింగ్ వేసుకోండి చంక రౌండ్ అనేది. ఇప్పుడు చంక రౌండ్ చెక్ చేసుకుందాం. ఇలా బ్లౌజ్ కట్ చేసుకొని చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా అర్థమైద్ది. మనకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనకి షోల్డర్ ఎంత ఉందో ఈ బ్లౌజ్కున్నంత షోల్డర్ అయితే పెట్టేసుకోవాలి. ఇలాగా ఇక్కడికి పెట్టాం కదా. ఇప్పుడు నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ ఎంత వచ్చిందో షోల్డర్ దగ్గర చూద్దాం. నెక్ వెడల్పు అనేది రెండు వచ్చి రెండు ఒక రెండు పాయింట్లు అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి మనం రెండున్నర పెట్టుకుందాం. ఇది పలక మెడ కదా, ఇట్లా రెండున్నర పెట్టేసాను. ఇప్పుడు దీన్ని ఇట్లా స్ట్రైట్గా లైన్ కలిపేద్దాం. మీరు స్కేల్తో కొట్టేసుకోండి కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది. సేమ్ ఎలా మార్కింగ్ వేసామో అలా అయితే కట్ చేద్దాం. మీకు వీలైతే ఇది స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానమాట.
పలక మెడకి ఇలా కింద అనేది కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి. నెక్ వెడల్పు అనేది ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్కువ తీసుకోకూడదు, అది వాళ్ళు వేసుకునే తీరుని బట్టి కూడా ఉంటుంది. వాళ్ళు నెక్ వెడల్పు వేసుకునే వాళ్ళు అయితే ఎక్కువ తీసుకోవచ్చు. ఫుల్ షోల్డర్ దగ్గర వీళ్ళు నార్మల్గా ఉంటుంది అనమాట నెక్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా కట్ చేయటం అయిపోయింది. అయితే ఇప్పుడు మనం బ్లౌజు పొడవు పెట్టాం కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మూడు ఏళ్ళు ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకొని ఇలా క్రాస్గా ఇలా తీసేసేయండి. ఒక వన్ ఇంచ్ అయితే ఉంటుంది, ఇదిగో ఇంత ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది. బ్లౌజు పొడవులు పెంచినప్పుడు పదిహేను ఇంచుల కన్నా బ్లౌజ్ పొడవు ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్కి క్లాత్ ఇలా క్రా పెట్టేసుకొని ఇక్కడ హ్యాండ్స్ ఇటు బ్యాక్ పార్ట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ ఈ మూలక అనేది రావాలి. ఇప్పుడు మనకి ఇక్కడ చంక రౌండ్ తీసాం కదా, ఈ చంక రౌండ్ వైపున ఇలా మూలగా క్రాస్గా పెట్టుకోవాలి క్రాస్ కటింగ్ అయితే. అదే ప్లెయిన్ కటింగ్ అయితే ఇది ఇలా వేసుకుంటే క్రాస్ కటింగ్ అనమాట. క్లాత్ని ఇలా వేసుకొని మార్కింగ్ వేసుకుంటే స్ట్రైట్ కట్ అనమాట. ఈ బ్లౌజ్ అయితే మనకి క్రాస్ కటింగే కాబట్టి ఇలా కింద వైపున క్లాత్ ఉందో లేదో అని చూసుకోండి ఒకసారి. ఇలా క్లాత్ ఇట్లా క్రాస్గా వేసేటప్పుడు కొంచెం చూసుకోండి. ఇలా వేసామనుకో క్లాత్ ఇక్కడ చూసుకోండి, ఇలా క్రాస్గా వేసాం కదా, ఇక్కడ నుంచి ఇలా మనం నెక్ కట్ చేసాము అని అంటే ఈ ముందు పార్ట్ అనేది ఇరుగ్గా అయిపోయిద్ది అనమాట. ఇక్కడ లెంత్ అనేది ఇరుకు వచ్చేసిద్ది. ఈ ఫ్రంట్ పార్ట్ వేసేటప్పుడు ఇలా కట్ చేసుకోండి. మనం కట్ చేయడానికి ముందే ఇలా నీట్గా చూసుకోవాలి. ఇలా ఇక్కడ మనకి ఎక్కువ క్లాత్ కనుక ఉంటే మనకి ఇక్కడ లెంత్ అనేది ఇలా కావాల్సినంత నెక్ వెడల్పు అనేది వచ్చేసిద్ది. ఇప్పుడు మనకి ఇది కదలకుండా ఇలా పెట్టేసుకొని మార్కింగ్ వేసుకుందాం. ఎంతో ఈజీగా ప్లెయిన్ బ్లౌజు నిమిషాల్లోనే కట్ చేసుకోవచ్చు, ఎంతో టైం పట్టదు. మనం ఇదే మెథడ్లో లైనింగ్ బ్లౌజ్ కూడా సింపుల్గానే కట్ చేసుకోవచ్చు, పెద్ద టైం ఏం పట్టదు. ఇలా షేప్ బెల్ట్ పొడవు చూసుకొని ఇప్పుడు మనం ఇక్కడ తీసేసాం కాబట్టి దానికి సంబంధం లేదు, ఇక్కడ నుంచే మనం చూసుకోవాలి. ఇప్పుడు neck deep, front part neck deep అనేది ఇలా గీసేసుకోండి. ఎక్కువగా ఇలా గీసుకోవటం అలవాటు నాకు. ఇలా గీసేసేయండి.
ఇలా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర హైట్ చెక్ చేసాం కాబట్టి దీన్ని ఇలా మడత పెట్టేసుకోండి. మడత పెట్టేసుకొని ఇక్కడికి ఒక గీత కొట్టేసేయండి. ఇప్పుడు దీంతో దీన్ని తీసేసి ఇప్పుడు మనం యాజ్ it ఈజ్గా ఇట్లా నెక్ పలక నెక్ కట్ గీసేసాం కదా. ఇలాగే ఇప్పుడు మనం మెయిన్ డాట్ పొడవు చూసుకుందాం. మెయిన్ డాట్ పొడవు ఇదిగో ఇక్కడికి ఉంది, ఇక్కడికి ఉందన్నమాట. ఇటు ఉక్సులు పట్టి వేసిన వైపే మెయిన్ డాట్ పొడవు చూసుకోండి. చంకలో తీసుకున్నాం, ఇంతవరకు చంకలో సరిపోయిద్ది. ఇప్పుడు మనకి ముందు నెక్ రౌండ్ ఎంత హైట్ ఉందో చూద్దాం. ఇలాగా ఇలా రౌండ్గా ఇలా చూసుకోండి, కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడికైతే ఉంది. దీన్ని ఇలా మార్కింగ్ వేసుకుందాం, ఇలా రౌండ్గా. ఈ మార్కింగ్ వేసేటప్పుడు కూడా జాగ్రత్త, మనం వేసుకునే దాంట్లో ఉండదు. ఇట్లా రౌండ్గా వేసుకోవటమా, ఇలా వేసుకోవటమా, ఇక్కడ నుంచి ఇలా గీసుకోవడం అనేది మనకి ఆ నెక్ వెడల్పుని బట్టి ఉంటుంది. వీళ్ళు మనకి డైలీ కస్టమర్లే కాబట్టి వీళ్ళు ఎలా వేసుకుంటారో అదేవిధంగా నేను కట్ చేస్తున్నా. ఇప్పుడు ఉక్సులు పట్టి పొడవు ఇక్కడ ఒక రెండేళ్ళు వదిలిపెట్టేసేయండి. ఇలా ఉక్స్కి ఉక్స్కి ఎంత గ్యాప్ ఉందో అంత అయితే వదిలిపెట్టేయండి. ఇక్కడికి ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇది పొడవు చూసుకుందాం. ఇక్కడ నుంచి ఇదిగో ఇదైతే పొడవు ఇక్కడికి వచ్చిందనమాట. వైట్ కలర్ ఉంది కదా, కనిపించట్లేదు. ఇప్పుడు మనకి ఈ గీతలోకి ఇలా క్రాస్గా కలిపేసుకోండి ఇలాగా. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ అయిపోయింది. సేమ్ ఇలాగే కట్ చేసుకుందాం మార్కింగ్ వేసినట్టే. మనం కుట్టేటప్పుడు కన్నా కూడా కటింగ్ నీట్గా చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ కుట్టడం కూడా త్వరగా అయిపోయింది. ఇప్పుడు మనం ఇక మిషన్ మీద కటింగ్ చేసేది ఏమి ఉండదన్నమాట. ఇక్కడే మనం నీట్గా కట్ చేసుకొని వెళ్తే ఒక పావు గంటలోనే ఈ బ్లౌజ్ కుట్టేసేయచ్చు. ఇలాగ క్లాత్ ఎప్పుడు కూడా మనకి వీలుగా ఉండేటట్టు ఇలా తిప్పుకోండి. కాటన్ క్లాతే కాబట్టి మనం ఇట్లా నీట్గా కట్ చేసుకుంటూ మనకి ఫ్రంట్ కూడా కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మనం డాట్స్ వేసేటప్పుడు మార్కింగ్ ఎలా వేసుకోవాలంటే ఇట్లా షోల్డర్ దగ్గరకు పెట్టేసి ఇట్లా ప్రత్యేకంగా ఏం అవసరం లేదు, ఇట్లా క్రాస్గా ఇలా వేసేసుకోవటమే. ఇక్కడ ఒక మూడు ఇంచులు అనేది ఉంటే సరిపోయిద్ది. చూడండి, మూడు ఇంచులు, మూడు అంగుళాలు ఉందంటే సరిపోయిద్ది. ఇలా మనకి డాట్ అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం షేప్ బెల్ట్లు, నడుము పట్టి అవన్నీ కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇది వచ్చేసి ఉక్సులకి కాజాలకి సరిపోతుంది. ఇది బ్యాక్ పార్ట్లో నడుముకి జాయింట్ వేస్తాం కదా, నడుము పట్టి, దానికి సరిపోయిద్ది. ఇప్పుడు మనకు వచ్చేసి షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ మనకి ఇటు సరిపోయిద్దో చూద్దాం. ఇటు సరిపోతే ఇట్లా డబుల్ లేయర్ అనేది తీసుకోవచ్చు. డబుల్ లేయర్ తీసుకునేటప్పుడు కాజాల పట్టీ వైపు చూసుకోండి. ఇప్పుడు ఇది కాజాల పట్టీ కదా, ఈ కాజాల పట్టీ వైపు చూసుకోండి. అప్పుడు మనం ఎక్స్ట్రా తీసుకునే పని ఉండదు. ఇప్పుడు సరిపోయిద్ది ఇటు. ఇప్పుడు మనకి క్లాత్ ఇటు ఎక్కువే ఉంది కాబట్టి ఇట్లా డబల్ లేయర్ వేద్దాం. అంటే ఒకేసారి రెండు వచ్చేస్తాయి. ఇప్పుడు పొడవు చెక్ చేసుకొని హైటు దీనికన్నా ఒక పావు ఇంచు, హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి. కింద మనకి మడత పెడతాము, ఇక్కడ ఖర్చులకి పోయింది కాబట్టి ఇక్కడ. ఇప్పుడు ఈ హైట్ కూడా దీనికన్నా ఉన్నదానికన్నా పావు ఇంచు అయితే ఎక్స్ట్రా తీసుకోండి. ఇలాగ వేసుకొని కట్ చేసుకోవటమే. ఇప్పుడు మనం కింద ఇలా షేప్ బెల్ట్ అనేది కట్ చేసి మనకు ఒకేసారి మెడపట్టీలు కూడా కట్ చేసుకోవచ్చు మిగిలిన క్లాత్లో. షేప్ బెల్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు పలక మెడ కదా, పలక మెడకి మనం స్ట్రైట్ పీసులు అనేది తీసుకోవాలి మెడపట్టి వేయటానికి. పలక మెడ జాకెట్ ఈజీగా ఇలా కట్ చేసుకోండి, చాలా తొందరగానే కట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజ్ కటింగ్స్, స్టిచ్చింగ్స్ అన్నీ ఉంటాయి టైలరింగ్ సంబంధించి. ఇప్పుడు మనకి ఇవైతే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనకి బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. ఎంతో ఈజీగా hands, front part, back part, shape belt, ఈజీగా ఇలా నిమిషాల్లోనే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కుట్టడానికి కూడా మనకి ఒక పదిహేను నిమిషాల్లో మనం అన్నీ కట్ చేసుకున్నాం కాబట్టి ఒక పదిహేను నిమిషాల్లో ఈ బ్లౌజ్ అయితే ఒక్క గంటకి నాలుగు బ్లౌజులు అయితే కట్ చేసుకోవచ్చు, కట్ సారీ కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలా అన్నీ నీట్గా కట్ చేసి మనం పెట్టుకుంటే మనకి కుట్టేటప్పుడు ఎక్కువ టైం పట్టదు. జస్ట్ గంటకి ఒక నాలుగు బ్లౌజులు అయితే ఈజీగా కుట్టేయచ్చు ప్లెయిన్ బ్లౌజులు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.